మొహరం పండుగ సందర్భంగా మా S V S seven T V channel ప్రేక్షకులకు మా హృదయపూర్వక నమస్కారాలు. మొహరం మొహరం ఉల్ అరాం అని పిలువబడే ఈ పండగ ఇస్లామీయ క్యాలెండర్లోని మొదటి నెల. ఎలాగైతే హిందూ హిందువులకు తెలుగు నెలలో చైత్రమాసంలా అరబీ క్యాలెండర్లో మొహర్రం మాసం మొదటి నెలగా ఇస్లాం నూతన సంవత్సరం ఆరంభమవుతుంది. అరబ్ అరబీ క్యాలెండర్లో మొహర్రంలోని పదవ తేదీని అనేక సాంప్రదాయ గుర్తులకు అనుగుణంగా మొహర్రం పండుగను జరుపుకునేవారు. ఈ మొహరం పండుగను ప్రపంచవ్యాప్తంగా మొహర్రం పండుగ సందర్భంగా ఇరాన్, ఇరాక్, పాకిస్తాన్, భారతదేశం, లెబనాన్ ఇంకా ప్రపంచవ్యాప్తంగా చాలా దేశాల్లో జరుపు వైభవంగా జరుపుకుంటారు. మొహర్ ఈ మొహరం పండుగను ప్రజాస్వామ్యం కోసం, మానవ హక్కుల కోసం పద్నాలుగు శతాబ్దాల క్రింద జరిగిన ఈ పోరాటమే ఈ మొహరం. మొహరం పండుగను షియా ముస్లింలు శోకమాసంగా గౌరవిస్తారు. ఊరే పీర్ల ఊరేగింపులు, జలసాలు నిర్మించడం, వాళ్ళ శరీరాలు కొట్టు కొట్టుకుంటూ పాపాలు నా శుద్ధి శుద్ధి చేసుకోవడం, నిప్పుల గుండాలు తొక్కడం, గుండెలు బాదుకుంటూ మత పాటలు చదవడం వంటివి చేస్తారు. నాటక ప్రదర్శనలు, ఊరేగింపులు వంటివి చేస్తారు. సాషా సామాన్య శకం మహమ్మద్ ప్రవక్త సాషా ఆరు వందల ముప్పై రెండు సంవత్సరంలో పరమపదించడం జరిగింది. ఆ తర్వాత ప్రజాస్వామ్య పద్ధతిలో ఖలీఫాలుగా వరుసగా హజ్రత్ అబూబక్ర్ సిద్దిక్, హజ్రత్ ఉమర్, హజ్రత్ ఉస్మాన్, హజ్రత్ హజ్రత్ అలీలను వరుసగా ఖలీఫాలుగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత మహమ్మద్ ప్రవక్త మన్మలు ఇమాం హసన్, ఇమాం హుసైన్ వీరు హజ్రత్ అలీ తనయులు. హజ్రత్ అలీ తర్వాత ఇమాం హసన్ను ప్రజలు తమ రాజుగా, తమ ప్రతినిధిగా ఎన్నుకోవడం జరిగింది. ఇమాం హసన్ రాజుగా ఉన్నప్పుడు సిరియా ప్రాంత గవర్నర్ మావియా అధికార దాహంతో ఇమాం హసన్పై యుద్ధం ప్రకటించాడు. అనవసరంగా యుద్ధం కారణంగా అమాయక ప్రజలు, సైనికులు ప్రాణాలు కోల్పోతారు అనే ఆలోచనతో బాధాతప్త హృదయంతో ఇమాం హసన్ తను తనకు ప్రజలు కట్టబెట్టిన పదవిని త్యజించారు. ఈ పదవ రోజు మహమ్మద్ ప్రవక్త మనుమడైన హుసైన్ ఇబ్న్ అలీ కర్బలాలో అమరుడైనారు. కావున ఈ ఈ పది రోజులను యుద్ధంలో అమరులైన వారికి జ్ఞాపకార్థంగా శోకదినాలుగా గడుపుతారు. షియా మాతం అనగా శోక ప్రకటన జరుపుతారు. ఈ మొహరం పండుగను తెలంగాణలో పీర్ల పండుగగా పిలుచుకుంటారు. హైదరాబాద్ పాత బస్తీలో షియా ముస్లింలు తము తమను తాము హింసించుకుంటూ తమ విషాదంతో ఊరేగింపులో పాల్గొంటారు. ఈ ఊరేగింపు ఏనుగుపై హైదరాబాద్లో అలీ అలీజా కోట్ల, చార్మినార్, గుల్జార్ హౌస్, మీరాలం మండి దారుల మీదుగా కొనసాగి చాదర్ఘాట్ వద్ద ముగుస్తుంది. ఈ పండగ తెలంగాణ ప్రాంతంలో అసైదుల హారతి, కాళ్ళగజ్జల గమ్మతి అని చక్కగా హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు మతాలకు అతీతంగా అలాగే కులాలకు అతీతంగా జరుపుకునే పండుగ. ఈ పండుగ సందర్భంగా మా S V S seven T V channel తరపున వీక్షకులందరికీ మొహరం పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.